శ్రీరామచంద్రుడికి కొన్ని సందేహాలు కలిగాయి. అవి జీవితం అంటే ఏమిటి, మోక్షం అంటే ఏమిటి, అసలు మనస్సు అంటే ఏమిటి, మనిషి మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది. ఇలా రామచంద్రుడికి కలిగిన సందేహాలన్నింటికీ వశిష్ఠ మహర్షి చెప్పిన సమాధానాలే మనకు యోగ వాసిష్టము రూపంలో లభ్యమవుతున్నది. అందులో మనస్సు గురించి మహర్షి అద్భుతంగా చెప్తారు. మనిషి యొక్క సంకల్పం నుండి పుట్టేదే మనస్సు. మరి సంకల్పం అంటే ఏమిటి? సంకల్పం అనేది ఒక భావన, ఒక ఆలోచన. సృష్టిలోనిది ఏదైనా సరే అది మనకు ఆనందం కలిగించేదైనా అయి ఉంటుంది, లేదా బాధ కలిగించేది అయినా అయి ఉంటుంది. అంటే ఇవాల్టి భాషలో చెప్పాలంటే ప్లెజర్ ఆర్ పెయిన్. ఆనందం కలిగించే ఆలోచన కలిగినప్పుడు అది సొంతం చేసుకోవాలని మనకు అనిపించి ఆ దిశగా ప్రయత్నం చేస్తాం మనం. ఆలోచన బాధ కలిగించేది అయినప్పుడు దానికి దూరంగా ఉండాలని మనం ప్రయత్నం చేస్తాం. All human decisions are either pleasure driven or pain driven. We try to avoid pain. మనిషికి డబ్బు సంపాదించటం, సుఖాలు పొందడమే ధ్యేయం అయినప్పుడు ఈ సంకాల సంకల్పాలను ఎదగనివ్వాలి. అంటే మనస్సుకు ఈ వాసనలు బాగా అంటనివ్వాలి. మరి అంతిమ సత్యం తెలుసుకోవాలి. నా ఉనికి ఏది, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎవరు, ఇవి తెలుసుకోవాలంటే మనలో ఉన్న వాసనలను నశింపజేసుకోవాలి. అంటే సంకల్పాలను మొగ్గలోనే త్రుంచి వేయాలి. Nip it in the bud itself. సంకల్ప ప్రభవాన్ కామాంస్త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. సంకల్పము చేత కలిగే సమస్త విషయములు నిగ్రహించమంటున్నాడు పరమాత్మ. ఆ మనస్సుతోటే సకల ఇంద్రియ విషయాల నుండి నిగ్రహం ఉండాలి, నిగ్రహించమంటున్నాడు పరంధాముడు. వ్యక్తిత్వ వికాసం, విజయం సాధించడం ఎలా, ఇలాంటి పుస్తకాలలో మనకు చెప్పేది మనకు ఉన్నటువంటి సంకల్పాలను పెంచుకోమని. డ్రీమ్ డ్రీమ్ you dream అంటుంటారు కదా, dream big, think big, live big అంటుంటారు కదా, అవన్నీ కూడా ఈ సంకల్పాలని పెంచుకోమనమనే. If you want to become something you have to dream.
కానీ భగవద్గీత మాత్రం అంతిమ సత్యం తెలుసుకోవాలంటే సంకల్పాలని త్రుంచుకొమ్మని చెబుతుంది. సంకల్పాలను మనం పెంచుకున్న కొద్దీ మనలో విజయం సాధించాలి, డబ్బు సాధించాలి, ఏదో ఇంకోటి సాధించాలి అనేటువంటి ఒక కాంక్ష పెరిగి మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు అని పాడుకోవాల్సి వస్తుంది. సంకల్పాలను తుంచుకొని అన్నింటినీ తెంచుకొని అన్నింటినీ జీరో చేసినప్పుడు మనకు వచ్చేది ఏమిటో తెలుసా? అంతిమ సత్యం ఏం తెలుస్తుందో తెలుసా? సర్వభూతస్థమాత్ సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని అని తెలుసుకుంటాడు మనిషి. తనను అన్ని భూతములలో అన్ని భూతములను తనయందు చూసుకుంటాడు మానవుడు. కాబట్టి సంకల్పాలను పెంచుకోవటమైనా త్రుంచుకోవటమైనా అది మన చేతుల్లోనే ఉన్నది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.